నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూలతలకు జడియకు, భయపడకు. అవి ఎంతటివైనా కానీ, ఎంతటి విషాదాలైనా కానీ, ప్రేమించిన వారు లోకాన్ని విడిచిపోని, నలువిధములైన శ్రమలు నలువైపుల నుండి నీ మీద పడని, మొక్కవోని దీక్షతో యేసు వైపు చూస్తూ విశ్వాసంతో ముందుకు సాగిపో. నా తండ్రి తగిన కాలం ముందు నిన్ను తప్పకుండా హెచ్చించి ఆశీర్వదించి ఒక ఫలభరితమైన పాత్రగా నిన్ను మారుస్తాడు. ఆయన ఒక వెలుగు వెలిగించాలని ఆశపడతాడు కానీ మనల్ని తరిగించాలని ఎప్పుడూ అనుకోడని నమ్ము. ఓకేనా? నా ఎన్ని రకాల శోధనల్లో ఉన్నా ధైర్యం తెచ్చుకో. అర్థమైందా? ఎన్ని ప్రతికూలతలు నువ్వు ఎదుర్కొంటున్నా తమ్ముడా, చెల్లెమ్మ, దేవునికి అప్పచెప్పుకో, ధైర్యం తెచ్చుకో. చావుని కోరవద్దు, జీవితం మీద విసుగు విరక్తి చెందొద్దు. నీ ఊపిరిన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది. ఏ ఘడియలోనైనా దేవుడు తన బలమైన బాహు చాపి నీ ఎడల కార్యం చేయొచ్చు. అంతా అయిపోయింది అనుకున్న ఆఖరి నిమిషంలో కూడా అద్భుతం చేయగల దేవుడు ఆయన. అర్థమైందా? అలా ఎన్నో నిరూపణలు బైబిల్లో ఉన్నాయి కాబట్టి ఏం భయపడొద్దు. నా దేవుని కార్యం తప్పకుండా నీ జీవితంలో జరిగిద్ది. ఆ విశ్వాసంతోనే నువ్వు ముందుకు సాగిపోవాలి. చాలామంది మోకాళ్ళుని ఎప్పుడు ప్రార్థన చేసినా నా అప్పుల సంగతి ఏంది, నా ఉద్యోగం సంగతి ఏంది, నా వ్యాపారం సంగతి ఏంది, నా రోగం సంగతి ఏంది, అమ్మాయి పెళ్ళేంది, అబ్బాయి పెటాకులేంది. ఎప్పుడన్నా చూడు మోకాళ్ళు వేస్తే ఇదే హడావుడి, ఎప్పుడన్నా చూడు ఇదే ఏడుపు, అక్కడే ఏడుపు, అక్కడే దుఃఖం. అసలు నువ్వు మోకరించినప్పుడు ప్రత్యేకంగా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని, దేవా నీ సంఘములో నేను ఒక పాత్రగా వాడబడినట్లు, సంఘము క్షేమాభివృద్ధి పొందునట్లు దయచేసి నీ ఆత్మ వరములతో నన్ను నింపయ్యా అని అడిగే అలవాటు నీకుందా? అచ్చంగా వాటి కోసం కనిపెట్టి ప్రార్థన చేసే అలవాటు నీకుందా? ఇక్కడ ఏమన్నాడో తెలుసా పౌలు మహనీయుడు? ఒక్కసారి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనం నుంచి ఒకసారి చదవండి, చూడండి ఏముంది అక్కడ.
ప్రేమ కలిగియుండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి.
ఆసక్తితో అపేక్షించండి అన్న ఒక్క మాట మళ్ళీ చదవండి.
ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి.
అడగటం రెండు రకాలు ఉంది. అడగడం రెండు రకాలు ఉంది. ఆసక్తి లేకుండా అడగటం ఉంటుంది, ఆసక్తితో అడగటం ఉంటుంది. కొంతమంది అడుగుతారు, ఇట్లా చేయాలనుకుంటున్నాను, మరి ఏమన్నా ఇస్తావా, ఏమన్నా ఇస్తావా, కుదిరిద్దా, ఇస్తావా, అయిద్దా, కుదిరిద్దా, మరి ఇస్తానంటే మరి నేను మరి చూడు ఏదన్నా అవకాశం ఉంటే. ఇది కూడా అడగటమే. కానీ ఇందులో నువ్వు ఇచ్చే ఇచ్చావు, లేకపోతే నీ తాత ఇంకొకడు అన్నట్టు ఉంటుంది.
అలా ఉన్నప్పుడే ఇలాంటి డైలాగులు ఇస్తావా, మరి ఏమన్నా చూస్తావా, అట్లా కాకుండా ఖచ్చితంగా వాని యొద్ద పొందాలి అనుకున్నప్పుడు ఇంకా లేదు బ్రదర్, ఇక నువ్వు చేయకపోతే నాకు ఇంకా అవకాశం లేదు, ఇంకో ఛాన్సు లేదు, ఇంకో మార్గం లేదు, ఎట్లనన్నా కానీ నువ్వు ఎట్లనన్నా నా కోసం రిస్క్ చేసి ఎట్లనన్నా కష్టపడి నువ్వు నా కోసం చేయాలా, ఇది కొంచెం అర్థం చేసుకుని కనపడ్డప్పుడల్లా అడుగుతా ఉంటా. ఇక ఇదే పని, ఈ మనిషి కనపడితే అదే పని, అడుగుడే అడుగుడు. ఆసక్తితో అపేక్షించుట, ఆసక్తితో అపేక్షించుట. ఆ మాట అండర్లైన్ చేసుకోండి మీ బైబుల్లో. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి అని సేవకులకు చెప్తున్నాడా, సంఘానికి చెప్తున్నాడా? అమ్మా చెప్పండి అమ్మ, మీకు వందనాలు. సేవకులకి, విశ్వాసులకి, సేవకురాళ్ళకి అందరికీ వర్తిస్తుంది అది. అప్పులు తీర్చమని అపేక్షిస్తావు, ఏదేదో జరిగించమని అపేక్షిస్తావు, అవన్నీ మంచిదే, అవసరమే నీ భౌతిక జీవితానికి. కానీ నీ ఆత్మ సంబంధమైన జీవితంలో ఇతరులకు కూడా నీవు మేలుకరంగా ఉండునట్లు, నీవు చేతులుంచినప్పుడు అవతలి వారి రోగాలు తగ్గిపోవాలి అంటే స్వస్థత వరము నీకు కావాలి. అక్క విను, అన్న విను, అర్థమైందా? శాలేమన్న చేతుల కోసం వెతకటము, శాలేమన్న చేతులు అయితే ఇంకొక దైవజనుడు చేతులు మన మీద ఉంచుకుంటే మనకు మేలు కలిగిద్ది అనేది అపేక్షించడం కాదు. చాలామంది కూటం అయిపోగానే నా హస్తాల కోసం అపేక్షించి నిలబడతారు. యేసయ్య కోరిక, నా కోరిక ఏంటంటే మీ హస్తముల కొరకు ఇతరులు అపేక్షించినట్లు మీరు తయారగుట. నా పాయింట్ ఏంటంటే వరములను గూర్చి, కృపా వరములను గూర్చి ఇక్కడ మాట్లాడాడు. అందులో భేదమేమీ చూపక తనను ఆసక్తితో అడుగు వారికి తప్పక దేవుడు అనుగ్రహిస్తాడని కూడా ఉంది. ఈ మాట బైబిల్లో ఉంది. కాకపోతే సైతాను చేసే కుట్ర ఏంటంటే వాటి విషయంలో మనకు ఆసక్తి లేకుండా చేస్తాడు. అవి అసలు మనం పట్టించుకోకుండా వాటి విషయంలో మనం ఉదాసీనంగా ఉండేటట్టు చేస్తాడు వాడు. అది కుట్ర. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న రెండవ సంగతి, మొదటి సంగతి దేవుడు నిన్ను చెక్కునట్లు, నిన్ను ఇతరులకు వెలుగుగా నియమించినట్లు బలిపీఠం మీద నిన్ను నువ్వు సజీవ యాగముగా సమర్పించుకో అనేది మొదటి సంగతి అయితే, రెండవది దేవుడు నీకు అనుగ్రహించిన రెండవ ఈవి ఆత్మ సంబంధమైన కృపా వరములు, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే వరములు, వాటిని ఆసక్తితో అపేక్షించు. స్తోత్రం. ఏం చేయాలి వాటిని ఆసక్తితో అపేక్షించినప్పుడు నీకు దేవుడు స్వస్థపరచు వరం ఇవ్వచ్చు, ఆత్మల వివేచన ఇవ్వచ్చు, విశ్వాస వరం ఇవ్వచ్చు, బుద్ధివాక్య వరం ఇవ్వచ్చు, జ్ఞానవాక్య వరం ఇవ్వచ్చు, అద్భుత కార్యములు చేసే శక్తి ఇవ్వచ్చు, ప్రవచన వరం ఇవ్వచ్చు, నానావిధ భాషలు మాట్లాడి దేవుని మహిమపరిచి దేవుని మూలముగా మర్మములు పలికే వరం ఇవ్వచ్చు. అక్కడ చెప్పబడిన వరములలో నీవు అడిగినట్లయితే, ఆసక్తితో అపేక్షించినట్లయితే తప్పకుండా దేవుడు తన చిత్తానుసారముగా నీవు అడిగిన వరములను అనుగ్రహించుటకు శక్తివంతుడు. ఎప్పుడన్నా ఆసక్తితో అడిగా, ఇప్పుడు నేను కూటంలో చెప్పా కదా, ఇంటికి పోయినాక సాయంత్రం ఖచ్చితంగా అడుగుతా, ప్రభా ఇలా ఏదో మొత్తుకొని చెప్పాడులే నాయన, మరి నాకు కూడా ఏదైనా వరం ఈ ప్రభా, అన్న చెప్పింది నిజమేగా, ఏదన్నా వరం ఈ ప్రభా, ఇత్తవా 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 ఇవా ఏమో ఇత్తే ఇచ్చా లేకపోతే లేలే, అప్పుల సంగతి మాత్రం చూడయ్యో, నీకు స్తోత్రం ప్రభా. ప్లీజ్ అడగండి, ఆసక్తితో అడగండి, అపేక్షతో అడగండి, దేవుని శక్తిని కోరండి, దేవుని బలాన్ని కోరండి, దేవుని అభిషేకాన్ని కోరండి. ఆమేన్. ఆ అభిషేకం నీ మీదకి వచ్చినప్పుడు అట్లా కూడా నువ్వు ఇతరులకు దీవెనగా మారిపోతావు. రోగులను నీవు తాకినప్పుడు స్వస్థత జరుగుతుంది. ఏ ఇంట్లోనైనా నువ్వు అడుగుపెట్టినప్పుడు అక్కడున్న శోధన తొలగిపోయి సమాధానం వస్తుంది. ఏ వ్యక్తి అయినా దయ్యము చేత పీడించబడితే విడుదల పొందుతారు. నువ్వు మాట్లాడినప్పుడు ప్రజలు ప్రభావితం అవుతారు. నువ్వు మాట్లాడినప్పుడు హృదయాలు పొడవబడతాయి, అనేకులు రక్షణలో నీవు పరిగెత్తుతారు. అర్థమైందా? అవతలి వాళ్ళ మైండ్ సెట్లను కూడా వివేచించే శక్తి నీకు వచ్చింది. పరిశుద్ధాత్మ నీలో ఉండి ఆత్మ ఫలము ఫలించాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నిద్రించాలి. అయిపోయింది, అంతే. నువ్వేం చేయాలి? నిద్రించాలి. నిద్రించుట అనగా చనిపోవుట. పరిశుద్ధాత్మ నీలో ఉండి ఆ 9 తొనలు అయి ఉన్న ఆత్మ ఫలమును దేవుని ఆత్మ వ్యక్తపరచాలంటే ఫినిషింగ్ టచ్ నువ్వు చచ్చిపోవాలి. డైరెక్ట్గా చచ్చిపోవాలంటే అదురుపోతారని నిద్రించాలని చెప్పా. చచ్చిపోవాలా టోటల్గా? ఇప్పుడు ఈ ముగింపులో నువ్వు అదే చెప్పింది మాకు. సరే చెప్పు, ఏడ చావమంటావు చెప్పు, ఎట్ట చావమంటావు కూడా చెప్పు. ఏడ చావాలి ఎట్ట చావాలి అది కూడా నువ్వే చెప్పు అని అనకండి. నేను చెప్తుంది భౌతికంగా చచ్చిపోమని కాదు. మనం ఎంత అడిగినా దేవుణ్ణి, దేవునాత్మ మనలోనికి వచ్చి పూర్తిగా తన్ను తాను వ్యక్తపరచుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఎంతో కొంత స్వయం మనలో బతికే ఉంటుంది. స్వయం అన్నాను నేను, ఏంటిది అది? స్వయం మనలో బ్రతికే ఉంటుంది. ఆ స్వయం ఏం చేసిందంటే దేవుని ఆత్మ ఫలము మనలో నుండి పూర్తిగా వ్యక్తపరచబడకుండా తరచు అడ్డుపడతా ఉంటుంది.
నేను అనే స్వయం అది పూర్తిగా చచ్చిన నాడు, అది విరిగిపోయిన నాడు, అది నిద్రావస్థలోకి వెళ్ళిన నాడు, అప్పుడు దేవుని ఆత్మ మనలో ఉండి పూర్తిగా తన్ను తాను వ్యక్తపరుచుకుంటాడు. అప్పుడు వ్యక్తమయ్యేదే ఆత్మ ఫలము. ఆ ఆత్మ ఫలము మనం పొందినట్లు మనం ఏం కావాల్సి ఉంది? మనం మన స్వీయత విషయంలో, స్వయం విషయంలో మనం చనిపోవలసి ఉంది. ఆ మాటే పౌలు అన్నాడు, నేనైతే చనిపోతిని, జీవించువాడు నీకును నేను, క్రీస్తే నాయందు. మరి నువ్వేమైపోయావు పౌలు గారిని? చనిపోయాను. అర్థమైందా? ఇప్పుడు నీలో ఇంకా ఏదేది జీవించుందో, ఏదేది బతికుందో, స్వయం నీలో నేను అనే స్పృహ ఇంకా ఎంతవరకు బతికుందో దాన్ని ఎంతగా నువ్వు మరణానికి అప్పగించగలవో, దాన్ని ఎంత నిద్రావస్థలోకి తీసుకెళ్ళవో అంత మంచిది. దేవునితో స్నేహం చేయాలన్నా, దేవుని పొందు మనం అనుభవించాలన్నా, దేవుని కలిమిని కూడా మనం సొంతం చేసుకోవాలన్నా ఆత్మార్పణ తప్పనిసరి. ఏంటి తప్పనిసరి? ఆత్మార్పణ తప్పనిసరి. అందుకే మన స్వీయత విషయంలో అన్ని విషయాల్లో విరిగిపోవటం అనేది సాధన చేయాల. మన స్వీయత విషయంలో చనిపోవాలా, నిద్రించాలా. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని ఉంది 127వ కీర్తనలో. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఏదన్నా దేవుడు ఇయ్యాలంటే మనం నిద్రపోవాలంట. అంటే మేలుకుంటే ఏవా దేవా ఇస్తాను కానీ కుదరదురా, నువ్వు మేలుకుంటే నేను పనిచేయాతి కాదు, మన ఇద్దరికి క్లాష్ అయిద్ది. నేను పూర్తిగా నీలో పనిచేయాలంటే నీలో నువ్వు మేలుకోకూడదు, నిద్రపోవాలి. ఇప్పుడన్నా అర్థమైందా? నీలో నువ్వు మేల్కోకూడదు, నువ్వు నిద్రావస్థలోకి వెళ్ళిపోవాలి, నీలో నువ్వు చనిపోవాలి. ఎంతమందికి అర్థమైందో ఏమో ఈ మాట, కొంచెం లోతైన మాట. నీలో ఎవరు చనిపోవాలి? అప్పుడు పూర్తిగా నేను నీ ద్వారా నీ శరీరాన్ని, నీ ఆత్మ, నీ ప్రాణాన్ని వాడుకొని నేను జరిగించాలనుకున్న పనులన్నీ జరిగించుకుంటా. పూర్తిగా నా వశానికి అప్పగించుకో. ఏదొచ్చినా నాది, అది నీది కాదు. అయిపోయిందండి. ఇంకా ఏదైనా రాని అది నీది కాదు, నాది అని నువ్వు సజీవయాగంగా నిన్ను నువ్వు అప్పగించేసుకో. ఏదన్నా అది నాది, నీది కాదు. అర్థమైందా? ప్రశంస వచ్చినా నాదే, తృణీకారం వచ్చినా నాదే అనుకో, నువ్వు చచ్చిపో. ఇవేవి నావి కాదు అని నువ్వు చచ్చిపో. అహం ఎప్పుడైతే నీలో విరిగిపోయిందో అప్పుడు మనశ్శాంతి అనేది నీలో స్టార్ట్ అయిద్ది.
వాడు కట్టాడు 2 స్టేర్లు, నేను కట్టాలి ఎట్టనన్నా కానీ అనేది పోటీ పడ్డామంటే అవుట్. నేను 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 అని కూర్చున్నావంటే అవుట్రా, నువ్వు చస్తావు ఇక అన్యాయంగా. సరే, వాడు 3, 2 కాదు 3 స్టేర్లు, 14 స్టేర్లు కట్టుకుని నాకెందుకు, నాకు దేవుడు ఇవ్వాల్సింది ఇచ్చాడు. దేవుని చిత్తం అయితే దేవుడు కట్టుకుంటాడు, లేకపోతే దేవుడు ఉన్నది కూడా పీకేసుకుంటాడు. ఆయన చిత్తం. నాదేముంది సార్, అంతా నాయందే, నాదేం లేదు, అంతా నా ప్రభుదే. మరి నీదేం లేదు, నీదేం లేదంటే మరి నువ్వేమైపోయావు? నేను చచ్చిపోయాను సార్. ఎంతమందికి అర్థమైంది? నేనైతే చనిపోతుంది, ఇక నాది ఏమీ లేదు. మరి ఉన్నదంతా ఎవరిది? ఆయనదే. క్రీస్తే నా యందు నివసించుచున్నాడు అన్నాడు కదా. కాబట్టి ఇప్పుడు ఫైనల్గా అర్థం చేసుకోండి, సమస్త విషయములలో మనం ఎంతగా చనిపోగలమో అంతగా దేవుడు మనలో తన ఫలింపును వ్యక్తం చేయగలడు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండా నెల ఒంటిగానే ఉండును కానీ అది చచ్చిన ఎడల బహుగా ఫలించును. మనం ఏం చేయాలి? భూమిలో పడి ఆ తర్వాత దేవుడు దానిలో నుండి నూతన జీవాన్ని, పరిశుద్ధాత్మ జీవాన్ని ఉత్పత్తి చేస్తాడు. భక్తులందరిలో అలాంటి జీవం ఉత్పత్తి అయింది కాబట్టే అనేక మంది వారి వలన బతికారు. యేసయ్యలో కూడా అలాంటి జీవం ఉత్పత్తి అయింది. యేసయ్య స్వయం విషయంలో ఎంతగా చనిపోయాడో మీకు తెలుసా? యేసయ్యకు ఒక సొంత శరీరం, ప్రాణం, ఆత్మ ఉందా లేదా? ఉందా లేదా? కానీ ఎప్పుడన్నా తన శరీరాన్ని గూర్చి, తన ప్రాణాన్ని గూర్చి, తన ఆత్మని గూర్చి ఆలోచించాడా? అది చచ్చిపోవటం అంటే. మళ్ళా భూమి మీద ఉన్నాడు, తిరుగుతున్నాడు, అందరిలో ఉన్నాడు, అందరిలో ఒకటిగా ఉన్నాడు, కానీ పూర్తిగా తన స్వీయత విషయంలో చనిపోయాడు. గెత్సెమనే తోటలో ఒక్క చోట కనపడిద్ది, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, అయినను నా చిత్తము కాదు. ఒక మాట అలా అవుట్ చేసి మళ్ళా బ్యాలెన్స్ చేశాడు. అంటే స్టార్టింగ్ నుంచి ముగింపు దాకా ఎక్కడ కూడా తన స్వయాన్ని మేల్కొననిలా దాన్ని ప్రారంభం నుంచి చివరి దాకా చంపేసుకుంటూనే వచ్చాడు. ఏమన్నా అర్థమైందా మనం నిద్రించడం అంటే ఏంటో? యేసుప్రభుకు ఒక శరీరం ఉంది, యేసుప్రభుకు ఒక జీవితం ఉంది. ఆయన కూడా ఆదాము ఉన్నట్టే రక్తమాంసాల శరీరం ఉంది. ఆయన కూడా అన్ని రకాల శోధనలో గుండా ప్రయాణం చేశాడు. కానీ ఎన్నడూ ఎక్కడ కూడా ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ఎందుకు అలా ఉన్నాడంటే ఆయన స్వీయత విషయంలో పూర్తిగా విరిగిపోయి పరిశుద్ధాత్మకు నివాసంగా మారిపోయాడు. ఎవరికి నివాసంగా మారిపోయాడు? అందరు చెప్పాలి. అది అపోస్తలులు కూడా ఆ అనుభవాన్ని ఎరిగిన వారే పరిశుద్ధాత్మక నివాసంగా మారిపోయారు. అందుకే ధన్య చరితులయ్యారు. యేసయ్య ఎక్కడన్నా అహానికి పోయాడా? ఎక్కడన్నా ఆయన స్వార్థానికి పోయాడా? బిడలారా చెప్పండి, ఎక్కడన్నా తన స్వీయత గురించి ఆలోచించాడా? లేదు, విరిగిపోయాడు. నేను, మీరు, మనమందరము కూడా ఎంత విరుగుతామో, ఎంత విరుగుతామో అంత పెరుగుతాము దేవునిలో. హల్లెలూయా, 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 హల్లెలూయా. అర్థమైందా? విరుగుట పెరుగుట కొరకే. అంతే. దేవుడు నీలో నువ్వెంత విరిగిపోతావో దేవుడు నీలో అంత పెరుగుతాడు. నీ స్వీయత నీలో ఎంత చనిపోతుందో దేవుని నింపుదల నీకంత సమృద్ధిగా వచ్చింది. యేసయ్య శరీర ప్రాణాత్మలను పరిశుద్ధాత్మ వశపరుచుకున్నాడు. పరిశుద్ధాత్మ వశుడైపోయాడు యేసు. తెలుసా మీకు ఎంతటి పరిపూర్ణతో, ఎంతటి సంపూర్ణతో. ప్రియులారా, ఒక మాట, యేసు ప్రభు జీవిస్తున్నట్టు కనపడ్డాడు కానీ పూర్తిగా పరిశుద్ధాత్మ వశంలో ఉన్నాడు. తన స్వీయత ఏది కూడా యేసులో లేదు, పౌల్లో లేదు, అపోస్తలుల్లో విరిగిపోయింది. అందుకే అంత ఫలించారు. మనకు ముందు వాడబడిన భక్తులు కూడా అలా విరిగిపోయారు. ఘనత ఆ ఘనతని, సుకీర్తి దుష్కీర్తి అన్నిటినీ వాళ్ళు ఫేస్ చేశారు. చరిత్ర పుటల్లో నిలిచిపోయారు, ధన్య చరిత్రలు అయ్యారు, జీవితాలకు మేలుకరంగా మారిపోయారు. కాబట్టి మనందరినీ నా తండ్రి అలా చేయునుగాక. హల్లెలూయా.